ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, మరి ఇదంతా పెళ్లిళ్ళ సీజను. పెద్దవాళ్ళు తల్లిదండ్రులు మరి వారి వారి సంతానానికి ఎవరైతే పిల్లలు పెళ్లికి ఎదిగి ఉన్నారో మరి వాళ్ళకి ఇంకా వివాహం కుదరలేదు అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. ఎవరు ఏ రెమెడీ ఏ పరిహారం చెప్తే ఆ పరిహారం కూడా ఆచరిస్తూ ఉంటారు. మరి అందులో భాగంగానే తెలియజేసేది 5 మంగళవారాల పాటు మీరు చేయండి నాన్న. మీ ఇంట్లో వివాహానికి ఎదిగిన అబ్బాయి ఉన్నా, వివాహానికి ఎదిగిన అమ్మాయి అనేది ఉన్నా సరే కంపల్సరీ చేయండి. ఒకవేళ ఆడపిల్ల ఉన్నది అంటే మీరు మీ ఇంట్లోనే పూజా ప్రాసెస్ అనేది చక్కగా చేస్తారు. ఆ పూజా ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అనేది మీరు తప్పనిసరిగా కొన్ని మిరియాలు అనేది వేసి, ఆ కర్పూరం అనేది కూడా వేసి రెండు కలిపి వెలిగించండి, మంచిది. 36 మిరియాలు అయితే మంచిది. కర్పూరము అనేది కూడా వేసి వెలిగించండి. మీ ఇంట్లో ప్రాసెస్ సంగతి చెప్తున్నా. తర్వాత గుడికి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కుంకుమ అనేది తప్పనిసరిగా తీసుకెళ్ళండి. ఎర్ర గాజులు, ఎర్ర కుంకుమ తీసుకొని వెళ్ళి దుర్గా అమ్మవారి గుడికి, ఆ దుర్గా అమ్మవారి గుడిలో కుంకుమార్చన చేయించుకోండి. మీరు ఆ వెళ్ళేటప్పుడు ఆడపిల్ల అయితే ఎరుపు రంగు వస్త్రాలు వేసుకుని వెళ్ళండి. మగ పిల్లలైతే ఒక టాప్ పై ఒకటి ఎరుపు రంగుది, ఎరుపు రిలేటెడ్ వేసుకోండి. లేదా కనీసం కండువా అయినా సరే ఎరుపు రంగు వేసుకోండి. భుజం మీద వేసుకోవడం చాలా చాలా మంచిదే నాన్న, అదేం తప్పు కాదు. అంటే ఒకవేళ అది సడన్ వేసుకోలేదు అన్నప్పుడు ఒక ఎరుపు రంగు ఒక టవల్ లాంటిదైనా మీద ఉంచుకోండి, లేదా ఎరుపు రంగు కర్చీఫ్ అయినా ఉంచండి. మంగళవారం రోజు మీరు కనకదుర్గా అమ్మవారి గుడికి వెళ్ళండి. ఎర్రని గాజులు, ఎర్ర కుంకుమ తీసుకుని వెళ్ళి కుంకుమార్చన అనేది చేయించండి. కుంకుమార్చన అక్కడ పంతులు గారే చేస్తారు. కుంకుమార్చన చక్కగా చేయించండి. ఎవరైనా సరే, మగపిల్లలైనా సరే నాన్న, అమ్మవారికి మరి అమ్మకి ఇచ్చినట్టే కదా ఎర్ర గాజులు, ఎర్ర కుంకుమ తీసుకెళ్లి అక్కడ ఇవ్వండి. పంతులు గారు కుంకుమార్చన అనేది చేసి మళ్ళీ కొంచెం పొట్లం కట్టిస్తారు. అది రోజు మీరు పెట్టుకోండి. ఈ విధంగా 5 మంగళవారాల పాటు మీరు చేయండి. ఇంట్లోనేమో మీరు చేయాల్సింది పూజా ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక ఒక 36 తప్పనిసరిగా లవంగాలు తీసుకువెళ్ళండి. ఒకవేళ మిరియాలు అయ్యేటైతే గనక మా ఉట్టప్పుడు ఎప్పుడైనా సరే ఒక 5 మిరియాలు వేయచ్చు. కానీ ఏంటంటే మిరియాల కంటే కూడా లవంగాలు శ్రేష్టం వివాహానికి సంబంధించి. మిరియాలు చేయటము అనేది కూడా ఒక ప్రాసెస్గా మంచిదే. అదేది దిష్టి పోవటానికి. ఫస్ట్ మన గృహంలో దిష్టి పోతే కదా పాజిటివ్ ఎనర్జీ తీసుకునేది. అందుకని మిరియాలు వేసినా ఆక్షేపణ లేదు, మంచిదే, దిష్టి పోతుంది. వివాహానికి సంబంధించి లవంగాలు వేయటం కూడా మంచిది. అందుకని మీ కన్వీనియంట్ని బట్టి ఒకరోజు మిరియాలు వేయండి, ఒకరోజు లవంగాలు వేయండి. ఇంకా 36 లవంగాలు వేసి కర్పూరం కొంచెం కర్పూరం వేసి వెలిగించండి. మళ్ళీ ఒక మంగళవారం ఒక మిరియాలు అనేది వేయండి, కర్పూరం వేయండి, వెలిగించండి. అలా ఈ రెండు కూడా చేస్తూ ఉంటే దృష్టి దోషం పోయి వివాహం కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది నాన్న. కానీ మ్యాక్సిమం ఇట్లా 5 మంగళవారాలు చేయడానికి ప్రయత్నం చేయండి. డెఫినెట్గా శుభవార్త వింటారు మీరు. వివాహం సెటిల్ అయింది అనేది మీరు వింటారు. మళ్ళీ అలాగే నాకు మా పిల్లలు తెలియజేస్తుంటారు, వాళ్ళు ఫోన్ చేసి చెప్పారమ్మా వాళ్ళ బాబు marriage సెటిల్ అయిందట, పాప marriage సెటిల్ అయిందట అని చెప్తారు. అలా మాకు ఫోన్ చేసి చెప్తే చాలు, మా పిల్లలు మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు తప్పనిసరిగా. ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో వాళ్ళు తప్పనిసరిగా ఈ చేయండి, ప్రాసెస్ చేస్తే సకాలంలోనే చక్కని సంబంధం కుదిరే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అలాగే మరి 16వ తారీఖు ఆదివారం వైజాగ్లో అందుబాటులో ఉంటాను. 17వ తారీఖు సోమవారము రాజమండ్రిలో అందుబాటులో ఉంటా. 18వ తారీఖు మరి మంగళవారం రోజున విజయవాడలో అందుబాటులో ఉంటాను. నెక్స్ట్ మంత్ వచ్చే నెల ఏప్రిల్లో మాత్రం 13వ తారీఖు ఆదివారం ఆ ఒక్కరోజే తిరుపతిలో అందుబాటులో ఉంటాను.